నమస్తే అండి. మన కోడి పిల్లలకు చూడండి బ్రూడింగ్ ఎలా చే- చేసామో. ఇందులో మనకి ఎన్ని కోడి పిల్లలు అంటే నైన్టీన్ కోడి పిల్లలు అయితే ఉన్నాయి. ఇంకా చూడండి, వీటి వయసు వచ్చేసి ఇప్పుడు only three days three days అయితే అయింది. ఇక చూడండి, త్రీ డేస్ మంచి బ్రూడింగ్ ఇస్తున్నాం. కోడి పిల్లలలో యాక్టివ్గా ఉండాలంటే కంపల్సరీ బ్రూడింగ్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. చాలామంది ఏంటంటే బ్రూడింగ్ ఇవ్వరు. సో కోడి పిల్లలు యాక్టివ్గా లేవు అంటారు. కోడి పిల్లలు యాక్టివ్గా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బ్రూడింగ్ పర్ఫెక్ట్ ఉండాలి, ప్లస్ ఫీడింగ్ కూడా పర్ఫెక్ట్ ఉండాలి. ఇవి రెండు కంపల్సరీ. ఇక చూడండి, ఫీడ్ ఉంది కదా, ఇది మనం అందరికి పంపిస్తున్నాం కదా, ఇదే మనం పంపించేది జాతి కోళ్ళకి ఫీడ్. సో చాలా బాగుంటుంది ఇది. త్రీ ఇయర్స్ నుండి అయితే నేను పంపిస్తున్నాను. సో మీకు ఈ ఫీడ్ ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్లో I want feed అని పెట్టండి, నేను పంపిస్తాను. కోడి పిల్లలు దక్కాలంటే కంపల్సరీ ఒక టూ త్రీ మంత్స్ ఈ ఫీడ్ వాడాలి. మన ఫీడ్ ఆల్రెడీ త్రీ ఇయర్స్ నుండి అందరికి పంపిస్తున్నాను. సో మనం కూడా మన కోడి పిల్లలకి ఇదే ఫీడ్ ఇస్తాము. కోడి పిల్లలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇంకా చూడండి, ఇప్పుడు ఓన్లీ త్రీ డేస్ అవుతుంది. ఇరవై నాలుగు ఎగ్స్ పెట్టాము మేము ఇంక్యుబేటర్లో. మనకి పంతొమ్మిది పిల్లలు వచ్చినాయి. ఇరవై నాలుగు ఎగ్స్ పెడితే పంతొమ్మిది పిల్లలు అయితే వచ్చినాయి. పిల్లలన్నీ చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో, ఒక్కడు కూడా రెప్పల కిందికి వెళ్ళలేదు. దానికి మెయిన్ కారణం ఏంటంటే ఒకటి బ్రూడింగ్, ఒకటి ఫీడింగ్. చూడండి ఏం మెడిసిన్ వేయాలి ఏంటి అనేది నేను క్లియర్గా ఇంకా వీడియోస్ అయితే చేస్తుంటాను. కంపల్సరీ మీరు మన వీడియోస్ ఫాలో అవ్వండి. Thank you.